క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు ఏప్రిల్ నెల మూడవ తారీఖులో ఉన్నాం, గురువారంలో ఉన్నాం. ఈనాటి సువిశేషాన్ని మనం చూసినప్పుడు యోహాను శుభవార్త ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి నలభై ఏడో వచనం వరకు మనం ఆలకించాం. క్రీస్తు ప్రభు సబ్బతు రోజున, యూదుల ఒక పండుగ రోజున ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పక్షవాతంతో బాధపడుతున్నటువంటి ఒక పక్షవాత రోగిని స్వస్థపరిచాడు. అది సబ్బతు దినం అవడం వల్లనో, యూదుల పండగ అయ్యి ఉండడం వల్లనో అక్కడ ఉన్నటువంటి మతాధికారులకు ఎక్కడ లేని కోపం వచ్చింది. ఈ విశ్రాంతి దినం రోజున నీవెందుకు నీ పడకనెత్తుకుని వెళుతున్నావని స్వస్థత పొందిన ఆ పక్షవాత రోగిని వాళ్ళు ప్రశ్నించారు. అందుకు అతడు యేసుక్రీస్తే తనను పడకనెత్తుకొని వెళ్ళమన్నాడని, ఆయనే తనను స్వస్థపరిచాడని చివరికి చెప్పాడు. అది తెలుసుకున్నటువంటి అక్కడి అధికారులు యేసుక్రీస్తు మీద చాలా గుర్రుగా ఉండడం, విశ్రాంతి దిన నియమాన్ని పాటించలేదని వాళ్ళందరూ ఆయన్ని తప్పుపట్టడం చేస్తూ, నీకు ఏ అధికారం ఉందని చెప్పి నువ్వు ఈ విధంగా విశ్రాంతి దిన నియమాన్ని మీరావని చెప్పి ప్రభువుని ప్రశ్నిస్తూ, నీకు నిజంగా అధికారం ఉందని నిరూపించడానికి మాకు ఒక గుర్తును చూపించమని వాళ్ళు అడిగారు. ప్రభువు వారు తన మీద కోపగించుకోవడాన్ని చూచి వారికి నేను దేవుని కుమారుడనని చెప్పాడు. ఎప్పుడైతే నేను దేవుని కుమారుడనని ప్రభు అన్నాడో వాళ్ళ కోపం ఇంకా రెట్టింపయ్యింది. అతడు తనను తాను దేవుని కుమారుడుగాను దేవునితో సమానునిగాను అభివర్ణించుకుంటున్నాడని, ఇప్పటికే ఒక ప్రక్క విశ్రాంతి దిన నియమాన్ని పాటించడం లేదని మతాధికారులు చాలా కోపపడుతున్నప్పటికీ, ఇంకో ప్రక్క పరలోకపు తండ్రి ఏమో నా తండ్రి, ఆ తండ్రి తనయుడను నేను ఆయనతో సరిసమానుణ్ణి అంటూ తనను తాను అభివర్ణించుకోవడం చూచి మతాధికారులకు ఎక్కడ లేని కోపం వచ్చింది. అప్పుడు యేసుక్రీస్తు వారితో, నేను ఆ పరలోకపు తండ్రి తనయుణ్ణి, ఆ తండ్రి ఏమి చెయ్య నాకు అనుమతినిస్తాడో దానిని మాత్రమే నేను చేస్తాను, ఆ తండ్రి ఏమి చేయడో నేను చూస్తానో దానిని మాత్రమే నేను చేస్తాను, ఆ తండ్రి వలె నేనును జీవం ఇవ్వగలిగిన వాడను, నన్ను గౌరవించువాడు నా తండ్రిని గౌరవించిన వాడవుతాడు, నేను నా తండ్రి వేరువేరు కాదు, నా తండ్రి ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నాడు, కాబట్టి మానవ రక్షణ కార్యాన్ని నా తండ్రి నా ద్వారా కొనసాగిస్తూనే ఉన్నాడంటూ తండ్రికి తనకు ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని అభివర్ణించాడు. యూదులు తండ్రి యొక్క పనిని నేర్చుకుంటూ ఉంటారు.
జెబెదయి కుమారులు చేపలు పట్టేటటువంటి తన తండ్రి వృత్తిని నేర్చుకున్నారని, యేసుక్రీస్తు వడ్రంగి పనిని తన సాకుడు తండ్రి అయినటువంటి యోసేపు గారి దగ్గర నుంచి నేర్చుకున్నట్లుగా యూదులందరూ తమ తండ్రి దగ్గర నుంచి పనిని నేర్చుకుని ఆ తండ్రి చేసే పనినే కొనసాగిస్తారని మనం చెప్పుకున్నాం. అదే రీతిలో ఆ పరలోక తండ్రి తనయుడైన యేసుక్రీస్తు ఆ తండ్రి కోరినట్లుగానే ఈ లోకానికి వచ్చి ఆ తండ్రి చేయమన్న పనినే చేస్తున్నాడు. తండ్రి దగ్గర చూచిన దాన్నే ఇక్కడ నెరవేరుస్తున్నాడు. తండ్రి చిత్తానికి ప్రాధాన్యతనిస్తున్నాడు. తండ్రి దగ్గర నుంచి నేర్చుకున్న పనినే ఇక్కడ కొనసాగిస్తున్నాడని మనకిక్కడ యేసుక్రీస్తు స్వయంగా అభివర్ణించి చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఇదిగో ఎవరెవరైతే నన్ను స్వీకరిస్తారో, మనిషి కుమారుడిగా వచ్చిన నా యందు ఎవరైతే విశ్వాసాన్ని వెల్లడి చేస్తారో వారందరూ కూడా నన్ను పంపిన నా తండ్రిని విశ్వసించిన వాళ్ళు అవుతారు. నన్ను విశ్వసించడం ద్వారా వాళ్ళు ఉత్తములుగాను సజ్జనులుగాను అవుతారు, జీవాన్ని సొంతం చేసుకుంటారు. నన్ను తిరస్కరించడం ద్వారా వాళ్ళు దుర్జనులయ్యి దండనను కొని తెచ్చుకుంటారని ప్రభు చెప్పడాన్ని మనం నిన్నటి వరకు ఈ రెండు రోజుల సువిశేషాన్ని ఆలకించాం. ఈరోజు ప్రభు తనను గురించి సాక్షులు ఎవరో అన్న విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. తనను గురించి, తన కార్యాలను గూర్చి సాక్ష్యం పలుకుతున్నది ఎవరంటే మొదటిగా బప్తిస్మ యోహాను. ముప్పై ఒకటో వచనం నుంచి ముప్పై ఐదో వచనం వరకు మనం దీన్ని ఆలకిస్తూ ఉన్నాం. మనం యోహాను శుభవార్త ఒకటో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మనం చూసినప్పుడు, నేను ఆయన గూర్చి సాక్ష్యం పలుకుతూ ఉన్నానని, అతడే దేవుని గొర్రెపిల్ల అని, మానవ పాపాలను పరిహరించడానికి వచ్చిన వాడని బప్తిస్మ యోహాను సాక్ష్యం పలికాడు. బప్తిస్మ యోహాను అప్పటికి ఉన్నా లేకున్నా అతడు పలికిన సాక్ష్యం మాత్రం ఇంకా సజీవంగానే ఆ ప్రజల మధ్యలో ఉంది. కాబట్టి నన్ను గూర్చి బప్తిస్మ యోహాను సాక్ష్యం పలుకుతున్నాడు అని ప్రభు చెప్పాడు. క్రీస్తుని సొంత క్రియలే ఆయనను గూర్చి సాక్ష్యం పలుకుతూ ఉన్నవి అని చెప్పి క్రీస్తు ప్రభు ముప్పై ఆరో వచనంలో చెబుతూ ఉన్నాడు. నా సొంత పనులే నన్ను గూర్చి సాక్ష్యం పలుకుతున్నవి అని ప్రభు అన్నాడు. ఇక దేవుడు ఈ గొప్ప కార్యాలను క్రీస్తునందు నెరవేరుస్తూ ఉన్నాడు కాబట్టి దేవుడే అతనిని గూర్చి సాక్ష్యం పలుకుతూ ఉన్నాడని, ఆ పరలోక తండ్రే తనను గూర్చిన గొప్ప సాక్షి అని ముప్పై ఏడో వచనంలో ప్రభు పలకడాన్ని మనం చూస్తూ ఉన్నాం. నికోదేము క్రీస్తుని గూర్చినటువంటి ఈ సత్యాన్ని గుర్తించాడని మూడో అధ్యాయం రెండో వచనంలో మనము ఆ నికోదేమును గూర్చినటువంటి అతని సాక్ష్యాన్ని మనము గ్రహిస్తూ ఉన్నాం. ఈ రీతిగా అనేక మంది క్రీస్తుని గురించి సాక్ష్యం పలుకుతూ ఉన్నారు. ఆయనే నిజమైన ఆ మెస్సయ రక్షకుడని, ఆయనే ఈ యొక్క సబ్బత్తు దినానికి కూడా అధిపతి అని, ఆయన చేస్తున్నటువంటి కార్యాలు, ఆయన బోధలు విశ్వసించి ఆయనను స్వీకరించి ఆయన్ను పంపించిన పరలోక తండ్రిని స్వీకరించిన వారై ఆ పరలోక తండ్రి ఇచ్చే నిత్య జీవాన్ని పొందుకునేలా మీరు జీవించవలసిన వారై ఉన్నారని. కాబట్టి క్రీస్తు ప్రభు వాళ్ళు అడిగినటువంటి గుర్తులకు నీవు పరలోకం నుండి ఏదైనా గుర్తు చూపించు అని పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు, మత పెద్దలు ఆనాడు ఆ పక్షవాత రోగిని స్వస్థపరిచిన తర్వాత ప్రశ్నించిన దానికి ప్రభు సమాధానం చెబుతా ఉన్నాడు. ఇక ఐదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం నుంచి క్రీస్తు తనను తిరస్కరిస్తున్న మతాధికారులను తప్పుబట్టి వారిని అందరినీ కూడా నిందిస్తూ ఉన్నాడు. ఈ మతాధికారులకు దేవుడు తెలియదు, ఎందుకంటే ఆ దేవుని కుమారుణ్ణి వారు తిరస్కరిస్తూ ఉన్నారు కాబట్టి. వారికే గనక దేవుడంటే ఏంటో దేవుని గూర్చిన అవగాహన వాళ్ళకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ దేవుని నుండి పంపబడిన దేవుని కుమారుడనైనా నన్ను స్వీకరించే వాళ్లే. కానీ వాళ్ళు నన్ను స్వీకరించడం లేదంటే వారికి దేవుడు తెలియదు అని చెప్పి ముప్పై ఎనిమిదో వచనంలో ప్రభు స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. ఈ మతాధికారులు నిత్య జీవం పొందడం కోసం దైవవాక్యంలో వెతుకుతూ ఉన్నారు. కానీ ఆ దైవవాక్యాన్ని వారు బాధ్యతగా వెతకడం లేదు. వారే గనక వినయంతో తగ్గింపుతనంతో ఆ దైవవాక్యాన్ని వెతికినట్లయితే ఆ దైవవాక్యం వారిని క్రీస్తు దగ్గరికి ఈ పాటికే నడిపించేది. కానీ వారు సరైన రీతిలో బాధ్యతాయుతంగా దైవవాక్యాన్ని అర్థం చేసుకోవడానికి, గ్రహించడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. అహంకారంతో, గర్వంతో తమకు తెలిసినదే దైవవాక్యం అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. కాబట్టి వారు క్రీస్తు దగ్గరికి నడపబడడం లేదన్న విషయాన్ని ప్రభు ముప్పై తొమ్మిదో వచనం నలభై వచనంలో తెలియజేస్తూ ఉన్నాడు. ఈ మతాధికారులకు అడ్డంగా దేవుణ్ణి చేరనివ్వకుండా, దేవుని కుమారుణ్ణి చేరనివ్వకుండా వారి యొక్క గొప్పలో, ఘనతలో అహంకారమే అడ్డు తగులుతూ ఉందని, అహంకారికి దేవుడికి ఏ విధమైన సంబంధం ఉండదని, అహంకారికి దేవుడు దొరకడని, ఆ విధమైన అహంకారంతో గర్వంతో గొప్పలకు పోయే మనసు ఉన్నటువంటి ఈ మతాధికారులతో క్రీస్తు కలవడానికి సిద్ధంగా లేడని నలభై రెండవ వచనం నుండి నలభై ఐదవ వచనం వరకు మనం ఆలకిస్తూ ఉన్నాం. ఏదైనా సత్యాన్ని గ్రహించడానికి వాళ్ళు మోషే మీద ఆధారపడినట్లుగా చెబుతారు. కానీ ఆ మోషేయే రానున్న రోజుల్లో వారికి వ్యతిరేకంగా నిలబడతాడు, వారి అవిశ్వాసానికి వారిని తప్పుపడతాడు అని క్రీస్తు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ మతాధికారులు క్రీస్తుని వ్యతిరేకిస్తున్న వారు మానవుల పొగడ్తలను ఆశిస్తూ ఉన్నారు, ఘనతలకు గొప్పలకు పోతున్నారు. వారి హృదయాలలో దైవ ప్రేమ లేదు. కాబట్టి నేను నా తండ్రి పేరట వచ్చి ఉన్నాను, కానీ మీరు తమంతట తాము ఎవడైనా వస్తే అతన్ని మీరు స్వీకరిస్తారు తప్ప నిజంగా ఆ దేవుని దగ్గర నుంచి పంపబడిన నన్ను మీరు అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఏకైక దేవుని నుండి వచ్చు కీర్తిని కాకుండా ఇరుగు పొరుగు వారు చెప్పుకునే పొగడ్తలను ఆశించిన మీరు ఏ విధంగా నన్ను విశ్వసించగలుగుతారు? నేను నా తండ్రిని కీర్తించడానికి, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి, నా తండ్రికి మాత్రమే ప్రాధాన్యతనివ్వడానికి నేను చూస్తున్నాను. కానీ మీరు ఈ లోకం ఇచ్చేటటువంటి ఘనతలను, పొగడ్తలను, ఈ లోకం చూపించేటటువంటి ఈ లోకపరమైనటువంటి సుఖాలను, అధికారాలను, గొప్పలను కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి మీరు ఏ విధంగానూ నన్ను అనుసరించలేరు, నన్ను స్వీకరించలేరు, నా వెనక నడవలేరు. నేను చెబుతున్న సత్యాన్ని మీరు స్వీకరించి దాన్ని పాటించలేరు. మీరు ఈ విధంగా జీవిస్తూ ఉన్నారు. పైపెచ్చు మీరు మేము మోషే ధర్మశాస్త్రాన్ని నమ్ముతున్నా, మోషేను నమ్ముతున్నామని చెబుతున్నారు. కానీ మీరు ఎంతగా మోషేను నమ్ముతున్నారో, ఆయన ధర్మశాస్త్రాన్ని ఎంతగా పాటిస్తున్నారో, ధర్మశాస్త్రం సూచించేటటువంటి ఆ ప్రేమ సందేశాన్ని ఎంతవరకు మీ జీవితంలో పాటిస్తున్నారో మీరు అర్థం చేసుకుంటే ఖచ్చితంగా ఒకనాడు మీరు మోషేతోనే నిందించబడతారు, తప్పుపట్టబడతారు. మీ అవిశ్వాసానికి ఆ మోషేయే మిమ్మల్ని నిందిస్తాడని చెప్పి ప్రభు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ రీతిగా క్రీస్తు ప్రభు తనను గూర్చి ఎవరు సాక్ష్యం పలుకుతూ ఉన్నారు, ఎవరి సాక్ష్యము నిజమైన సాక్ష్యము అని చెప్పి ప్రభు ఈనాడు స్పష్టంగా వెల్లడి చేస్తూ తనను గూర్చి సాక్ష్యం పలుకుతున్నటువంటి బప్తిస్మ యోహాను కానివ్వండి, తన సొంత క్రియలు కానివ్వండి, అంత గొప్ప క్రియలు జరగడానికి కారకుడై తోడుగా ఉన్న దేవుడు కానివ్వండి, వీళ్ళందరూ నా తరపున సాక్షులుగా నిలబడ్డారు. కానీ మీరు వారి సాక్ష్యాన్ని స్వీకరించడానికి సిద్ధంగా లేరు. మీరు మేము మోషేను గౌరవిస్తున్నామంటున్నారు. ఆ మోషేయే నా తరపున సాక్ష్యం పలికాడు. కానీ ఆ మోషే ధర్మశాస్త్రంలో కానీ, ప్రవక్తల ప్రవచనాలలో కానీ, దేవుని వాక్యంలో చెప్పబడిన సత్యాన్ని మీరు ఏనాడు స్వీకరించడానికి సంసిద్ధంగా లేరు. కాబట్టే మీరు నన్ను తిరస్కరిస్తున్నారని ప్రభు ఈనాడు వారందరికీ కూడా వారి యొక్క అవిశ్వాసాన్ని ప్రశ్నిస్తూ ఈనాడు ఈ సందేశాన్ని వారికి అందిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము నిజంగా క్రీస్తుని ఏ విధంగా స్వీకరిస్తున్నాము, క్రీస్తుని ఏ విధంగా మనం అర్థం చేసుకుంటున్నాము, క్రీస్తుకి వినయంతో తగ్గింపుతనంతో ఆయనకు మన జీవితంలో స్థానం ఇస్తున్నామా, ఆ క్రీస్తు కోరినట్టుగా జీవిస్తున్నామా, తద్వారా మన జీవితాలను ఆ క్రీస్తునికి అర్పించుకొని ఆ క్రీస్తు చిత్తానికి ప్రాధాన్యతనిచ్చి మార్గము, సత్యము, జీవమైన ఆ క్రీస్తుని మనం అనుసరించగలుగుతున్నామా? మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఏదో ఈ లోక సంబంధమైన వాటికి ప్రాధాన్యతనిస్తూ మనం క్రీస్తుని తిరస్కరిస్తూ అతన్ని అశ్రద్ధ చేస్తూ జీవిస్తే చివరికి నష్టపోయేది మనమే. కాబట్టి క్రీస్తుని గూర్చిన సాక్ష్యాన్ని మనం స్వీకరిద్దాం. క్రీస్తు చెప్పిన సందేశాన్ని మన జీవితంలో స్వీకరించి మన జీవితాలను క్రీస్తుకు అనుగుణంగా మలుచుకొని మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ చల్లని ప్రభు, ఆ కారుణ్యమూర్తి మిమ్మలను మీ కుటుంబాలను దీవించి కాపాడునుగాక. ఆమేన్.